రెండు వేల ఇరవై నాలుగులో అధికారానికి వైసీపీ దూరమైన తర్వాత కేవలం పదకొండు సీట్లకే వైసీపీ పరిమితమైన తరువాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ కోలుకోవాలి అంటే ఎంత టైం పడుతుందో అని చెప్పి చాలామంది భావించారు. వాళ్ళు కోలుకునే లోపలే వాళ్ళను మరింత బలహీనం చేసి నెక్స్ట్ ఎన్నికలకు కాంపిటీషన్ కూడా బలంగా లేకుండా చూసుకోవాలని కూటమి పార్టీలు భావించాయి. బట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి క్షేత్రస్థాయిలో బలం, ఆ శ్రేణులు, వాళ్ళ సోషల్ మీడియా బలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎక్కడా కూడా డౌన్ చేయలేదు అనేది ముమ్మాటికి నిజం. ఇప్పటికిప్పుడు మనం కోలుకోలేము అనుకున్న సీనియర్ నాయకులు అనబడే వాళ్ళను కూడా కింది స్థాయి వైసీపీ శ్రేణులు, వైసీపీ సోషల్ మీడియాని నాయకులను కూడా యాక్టివ్ చేసి మూడు పార్టీలు కలగలిపి ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి కూటమి మీద చాలా విషయాల్లో ఇప్పుడు పైచేయి సాధించగలుగుతూ ఉన్నారు. అండ్ కూటమి మీద ప్రజల వ్యతిరేకత తక్కువ స్థాయిలోనే రావడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ శ్రేణుల పనితనం అయితే చాలానే ఉంది. కూటమి చాలా తక్కువ టైంలోనే తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొన్నారు. వాళ్ళు తీసుకుంటున్న ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టడం and at the same time వాళ్ళు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏ విధంగా తుంగలో దొక్కుతున్నారో వాటిని ఎత్తి చూపడం, ఏ విధంగా విపరీతమైనటువంటి అప్పులు చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్నారు, ప్రతి అంశమైనా కానివ్వండి వాళ్ళు ప్రజల్లోకి చాలా బలంగా తీసుకెళ్ళగలుగుతూ ఉన్నారు. సో కూటమి మీద వ్యతిరేకత పెరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ పాలనతో ఈ కూటమి పాలనను కంపేర్ చేయడం అనేది ఎప్పుడో స్టార్ట్ అయిపోయింది క్షేత్రస్థాయి నుంచి కూడా. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలన వైపే పాజిటివ్ సిగ్నల్స్ కనిపిస్తూ ఉన్నాయి, పాజిటివ్ వైబ్స్ కనిపిస్తున్నాయి అని అధికార పార్టీ నేతలు, ఎందుకు చివరికి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు కూడా మన మీద వ్యతిరేకత ఉంది, దానికి కారణం మీరే అని చెప్పి కలెక్టర్లను, మంత్రులను, అధికారులను వేలు చూపించి మాట్లాడే పరిస్థితి అయితే మనం చూస్తూ ఉన్నాం కదా. ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్న పూర్తి పాజిటివ్ వైబ్స్ ఎక్కడా కూడా చెక్కు చెదరకుండా దాన్ని మరింత పెంచుకుంటూ వెళ్ళే ఈ ప్రణాళికలను జగన్మోహన్ రెడ్డి గారు అయితే అమలు చేస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ నిత్యం క్యాడర్కి అయితే అందుబాటులో ఉంటున్నారు, నాయకులతో నిత్యం సమావేశాలు జరుపుతూ ఉన్నారు, ప్రజా వ్యతిరేక విధానాలను రెగ్యులర్ ఇంటర్వెల్స్లో ఎండగడుతూ ఉన్నారు. ఆయన మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. ఏదైనా ఒక అంశం మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడికక్కడ వైసీపీ సీనియర్ నాయకులందరూ జనం ముందుకు వచ్చి మీడియాతో మాట్లాడుతూ ఉన్నారు. ఇవన్నీ చాలా యాక్టివ్గా చేస్తూ ఉన్నారు. అండ్ రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు జనం మధ్య రాబోతూ ఉన్నారు. అండ్ తను పాదయాత్ర మొదలెట్టే కంటే ముందే కొన్ని వైసీపీ కార్యక్రమాలను కూడా నిర్వహించబోతుంది. ఇప్పటికే క్షేత్రస్థాయిలో చాలా ప్రభుత్వ ప్రజా వ్యతిరేక నిర్ణయాల మీద ఆందోళన, నిరసనలు, ర్యాలీలు లాంటివి చేసుకుంటూ వచ్చారు.
అధికార పార్టీ ఎంత కక్షపూరిత చర్యలకు పాల్పడుతూ ఉన్నా, అధికార పార్టీ ఎంత బరితెగింపుకు పాల్పడుతూ ఉన్నా, అధికార పార్టీ వ్యవస్థలను ఎంత దుర్వినియోగం చేస్తూ ఉన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అయితే వాళ్ళేమీ డౌన్ చేయడం లేదు, వాళ్ళు బలహీనం చేయడం లేదు. పైపెచ్చు వైసీపీ ఎంతమంది నాయకులు బయటకు వెళ్ళిపోయినా కూడా దాని బలం చెక్కు చెదరకుండా కాస్త కూస్త పెరిగే పరిస్థితే కనిపిస్తూ ఉంది. అండ్ ఒకవైపు దీన్ని క్యారీ చేసుకుంటూనే, దీన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూనే పార్టీలో కూడా మరికొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే దిశగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తూ ఉన్నారు అని కొన్ని రోజుల నుంచి వార్తలు వెలువడుతున్నాయి. ఆ మేరకు సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత కొన్ని కీలక నిర్ణయాలన్నీ కూడా చాలా తక్కువ మంది వ్యక్తుల దగ్గరే కేంద్రీకరింపబడి ఉన్నాయి అని, సో అక్కడ అవి వికేంద్రీకరణ జరగాలి అని జగన్ గారి చుట్టూ ఇప్పుడు చాలామంది ఆ అంటే కోటరీ కోటరీ కోటరీ, సరే దాని మీనింగ్ ఏంటి, కోటరీ ఏంటి, ప్రాంతీయ పార్టీలు ఇటువంటివన్నీ లేకుండా ఉండవు, ఏ పార్టీలైనా మామూలే, అవి మంచి చెడ దానికైతే కాసేపు పక్కన పెడదాం మనం. అందరూ కోటరీ కోటరీ అని చెప్పి కొందరు కీలకంగా ఉన్న వైసీపీలో నుంచి పోయిన వాళ్ళు, అండ్ వైసీపీ సోషల్ మీడియాలో కూడా కొందరు ప్రత్యేకంగా జగన్ గారి చుట్టూ ఉన్న కొందరి మీద కాసింత వ్యతిరేకంగా కావచ్చు, అసంతృప్తిగా కావచ్చు, ఏదో ఒకటి ఆగ్రహంగా కావచ్చు, ఆ విధంగా ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ఇక్కడ కూడా మన పార్టీ కార్యకర్తల్లో అసంతృప్తి లేకుండాను, మన పార్టీ శ్రేణుల్లో అసంతృప్తి లేకుండాను, ఇక్కడ ఏదైనా మన మన చుట్టూ కేంద్రీకృతమై ఉంటే దాన్ని కూడా వికేంద్రీకరణ చేయాలి అని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తున్నారు అనే వార్తలు అయితే వెలువడుతూ ఉన్నాయి. అదే జరిగితే మరికొన్ని కీలకమైనటువంటి విభాగాలు వైసీపీలో క్రియేట్ కాబడి వాటికి మరికొందరు కీలక నేతలు జగన్ గారి చుట్టూ ఉన్న ఆ గ్రూప్లో చేరే అవకాశం ఉంది అని. జగన్ గారి తర్వాత ఇప్పుడు బాధ్యతలు ఏవైతే చూస్తున్నారో, ఎవరు చూస్తున్నారో, లేకపోతే ఏ బాధ్యతలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా డివైడ్ చేసి మరికొందరిని అక్కడికి తీసుకురాబోతున్నారు అని. ఇందులో కొన్ని కీలకమైన వ్యక్తులను మార్పు చేయడం, మరికొందరు కీలక వ్యక్తులను అక్కడికి వచ్చి రావడం, కొన్ని కొత్త విభాగాలు వైసీపీలో క్రియేట్ అవ్వడం, మరికొందరు వైసీపీలో ఉన్న ముఖ్య నేతలే ఇప్పటి వరకు బయట బయట రాజకీయ కార్యకలాపాలకు పూర్తిగా పరిమిత పరిమితమైన వాళ్ళు ఇప్పుడు వైసీపీ కేంద్ర కార్యాలయంగా లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి ఆఫీస్ కేంద్రంగా కీలక బాధ్యతలను కొందరు త్వరలో భుజానికి వేసుకోబోతున్నారు, కొందరికి జగన్ గారు బాధ్యతలు అప్పగించబోతున్నారు అన్నది ఆ వార్తల సారాంశం. సో డెఫినెట్లీ అదే జరిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ మరింత యాక్టివ్గా పనిచేయచ్చు, మరింత ఉత్సాహంగా పనిచేయచ్చు కూడా. అంటే ఇప్పుడు వైసీపీలో ఇంకేమో మార్పు చేర్పులు జరిగి మరికొందరికి మరికొన్ని బాధ్యతలు ఇస్తే, ఇప్పటికే పదహారు లక్షల మందికి వైసీపీలో బాధ్యతలు ఇస్తాము అని చెప్పి వివిధ ఏమంటారు వివిధ రకాల బాధ్యతలు అప్పగిస్తాము అని చెప్పి కూడా ఎప్పటి నుంచో వార్తలు వస్తున్నాయి. దానికి తగ్గట్టే చాలామందికి కొన్ని బాధ్యతలు జగన్మోహన్ రెడ్డి గారు అప్పగించుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఇప్పుడు మరికొన్ని విభాగాలు సృష్టించి వా వాటి ఆధ్వర్యంలో మరికొన్ని కార్యకలాపాలు. జగన్ గారి ప్రణాళికను కనుక మనం చూస్తే క్షేత్రస్థాయి క్యాడర్ నుంచి రాష్ట్ర స్థాయి నాయకత్వం వరకు మొత్తం లింక్స్ ఎస్టాబ్లిష్మెంట్ జరగాలి, పటిష్టంగా ఉండాలి. ఏదైనా ఒక కార్యక్రమాన్ని కనుక అమలు చేయాలని చెప్పి వైసీపీ పిలిపిస్తే క్షేత్రస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కనుక అన్ని విభాగాలు ఒక్కసారిగా ఒక దండు కదిలినట్లు కదలాలి. సో రాష్ట్రంలో అది రీసౌండ్ ఇవ్వాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రాబోతుంది అని చాలామంది ఇప్పటికే మాట్లాడడం మొదలెట్టేశారు. కాబట్టి ఇప్పుడు అధికారంలోకి వస్తుంది అన్న అంచనాలు వైసీపీ మీద, వైసీపీ వైపు మళ్ళీ అనుకోండి, ఆ అభిప్రాయం ఏర్పడింది అనుకోండి, చాలామంది మళ్ళీ వైసీ వైసీపీలోకి వచ్చి యాక్టివ్ కావచ్చు, కొందరు అధికారం కోసం కావచ్చు, లేకుంటే మరికొందరు మరికొన్ని కారణాల కోసం కావచ్చు, కొందరు కోవట్టులు ఉండొచ్చు. ఇటువంటి విషయాలన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు జాగ్రత్తగా డీల్ చేసుకోవాల్సిందే, ఇవన్నీ జాగ్రత్తగా ఎగ్జిక్యూట్ చేసుకోవాల్సిందే. సో మరి ఇవన్నింటినీ కూడా అంటే ఇప్పుడు వచ్చిన పాజిటివ్ వైబ్స్ చేజారకుండా, పార్టీ క్యాడర్ ఎక్కడా నిరుత్సాహానికి గురి కాకుండా, పార్టీలో అధినాయకత్వం మీద లేకుంటే జగన్ గారి చుట్టూ ఉన్న వాళ్ళ మీద ఎవరి మీద అన్నా కనుక ఆ వ్యతిరేకత ఏదైనా ఉంటే అది పెరిగి పెద్దవ్వకుండా ముందే న్యూట్రలైజ్ చేసేసుకోవాలి అనే ప్రణాళికలు జగన్ గారు అమలు చేయబోతున్నారు అన్నది ఓవరాల్ సారాంశం. మరి అవన్నీ కనుక ఈ ఉగాది వరకు ఒక తుది రూపు రావచ్చు అని చెప్పి అంటూ ఉన్నారు. అంత ఉగాది వరకు తుది రూపు వస్తే నెక్స్ట్ తర్వాత జగన్ గారు ఏమైనా బస్సు యాత్ర అన్నారు అది చేస్తారా, లేకుంటే మధ్యలో ప్లీనరీ ఏమైనా ఉంటుందా, ఆ ప్లీనరీ ఏమైనా పెడతారా? ఇంకా ఎంత ముఖ్య నిర్ణయాలు తీసుకోవాలన్నా ఈ ఆరు నెలల లోపు తీసుకోవాల్సిందే. తర్వాత ఇంకా జగన్ గారు పాదయాత్ర అని చెప్పి నెక్స్ట్ ఇంకా ఎన్నికల హడావిడి, ఆ మూడు మధ్యలో జమిలు ఏమన్నా ఇదంతా స్టార్ట్ అయిపోయింది. ఇప్పటికి రెండేళ్ళు అయిపోతుంది, ఇంక మూడే మూడో సంవత్సరం అయిపోతే ఇంకా నెక్స్ట్ రాజకీయం స్టార్ట్ అయిపోతుంది. అప్పటికి ఏది చేజారకుండా జగన్ గారు కాపాడుకునే ప్రణాళికనైతే మరింత పటిష్టం చేయబోతున్నారు అనే సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి. మరి.